తిరుపతికి మనమందరం వెళ్తూ ఉంటాం. కానీ స్వామివారి ఎడమ చేయి ఇలా వంకరగా ఎందుకుంటుందో తెలుసా? ఏ దేవుడి విగ్రహం చూసినా ఇలా అభయహస్తంతో ఉంటారు. కానీ ఒక్క వెంకటేశ్వర స్వామికి మాత్రమే చేతులు ఇలా ఉంటాయి. ఇదేమీ శిల్పాలు చెక్కడంలో పొరపాటు కాదు. ఎందుకంటే తిరుమలలో ఉండే స్వామి విగ్రహాన్ని ఎవరూ చెక్కలేదు. అది స్వయంభూ, సాక్షాత్తు వెంకటేశ్వర స్వామియే విగ్రహ రూపంలో కొలువై ఉన్నారు. ఈ ఎడమ చేతిని కటికలింగిత హస్త లేదా కటిహస్త అంటారు. సంస్కృతంలో కటి అంటే నడుముకి క్రింద నుంచి తొడల మధ్యలో ఉన్న భాగాన్ని కటి అంటారు. ఎడమ చేయి కటిస్థానాన్ని చూపిస్తుంది. కుడి చేయిని వరదహస్త అంటారు. మన జీవితకాలంలో పుట్టినప్పటి నుండి మరణించినంత వరకు ఎవరికైనా కష్టాలనేవి తప్పవు. అవి కోటీశ్వరుడైనా పేదవాడికైనా. ఈ కుడి చేయి చూపించినట్టు ఎవరైనా వెంకటేశ్వర స్వామిని శరణు కోరితే ఎడమ చేయి చూపించినట్టు కటిస్థానాన్ని దాటి కష్టాలను రానివ్వరు. మన గ్రాంధిక భాషలో చెప్పాలంటే వెంకటేశ్వర స్వామిని శరణు కోరిన వారికి భవసాగరం అనే నీళ్లను కటిస్థానాన్ని దాటి రానివ్వరు మన కలియుగ దైవం.